నా పేరు నాగేశ్వరరావు అండి. నేను గుంటూరు నుంచి వచ్చానండి. నేను గుంటూరు రెండో డివిజన్ ఆర్టీసీ కాలనీ నుంచి వచ్చాను. ఈ యొక్క పోలవరం చూద్దామని చెప్పేసి మాకు ఎప్పటి నుంచో కలగా ఉంది. ఇది చూసి ఏదో ప్రతిపక్షాలు లేదు, ఇక్కడ పని ఏం జరగట్లేదు, ఇక్కడ ఏం ఏం లేదు ఇక్కడ అని చెప్పి చెబుతుంటే మేము కూడా మాకు కూడా ఆశ్చర్యం కలిగి ఏం పని జరగట్లేదు ఒకవేళ చూసొద్దాం మనం కూడా ఏంటని చెప్పేసి నేను చూస్తే ఇది ఒక అద్భుతం, దేశంలో ఒక చరిత్రగా ఉంది. ఇది కథలు కథలుగా చెప్పుకునే విధంగా ఉంది. ఇది ఇది ఏంటంటే ఈ ప్రాజెక్టు ఇప్పటికి ఎక్కడో నాలుగు వందల యాభై అడుగుల లోతులో నుంచి వచ్చిందంటే ఈ స్టీల్ పనులు. ఇది మనకు కనపడుతుంది, పైకి కనపడుతుంది, మనకి కొద్దిగానే కనపడుతుంది కదా, లోపల ఏం పోసారా ఇంత పైకి ఎందుకు వచ్చిందా అని చెప్పేసి అప్పుడే ఏం చెప్పాను అనుకుంటున్నారు జనం. కానీ నాలుగు వందల యాభై అడుగుల లోతుల నుంచి అంటే ముప్పై రెండు లక్షల కూసే కూబీ మీటర్ కాంక్రీట్కి ఇప్పుడే రెండు లక్షల ఎనభై వేలు కూబీ మీటర్ కాంక్రీట్ పనులు జరిగిపోయింది ఇప్పుడు ఆల్రెడీ. ఇంత పని జరిగిందంటే మాకు ఆశ్చర్యంగా ఉంది అసలు. ఈ యొక్క సంవత్సరం రోజుల్లోనే ఈ చంద్రనాయుడు ఆర్థిక లోటులో బడ్జెట్లో ఉండి కూడా మనం ఈ డబ్బులు వచ్చి ఇంత పని చేశాడంటే అసలు చెప్పుకునే కథలు కథలుగా చెప్పుకునే విధంగా ఉంది ఈ రాష్ట్రం. పైపచ్చు ఆంధ్రప్రదేశ్ రాజధాని లేదు, మన కట్టుబడులతో మనకు వచ్చాం. మనం ఇక్కడికి వచ్చి ఈ యొక్క రాజధాని అమరావతిలో ముప్పై రెండు వేల ముప్పై మూడు వేల ఎకరాలు వేల ఎకరాలు రైతులు ఉచితంగా ఇచ్చేసి ఈ యొక్క రాజధానిని అభివృద్ధి చేయమని చెప్పేసి ముందుకు వచ్చారు. ఈ చంద్రబాబు చేతిలో పెట్టారు ఇది. ఈ రాజధాని పెట్టేసరికి ఈ రాజధానికి డబ్బులు లేవు. డబ్బులు లేకపోయినా సరే రైతులు బెదిరించి మేము మా డబ్బులు మీరు ఈ యొక్క రాజధాని అభివృద్ధి చేయండి అభివృద్ధి చేయమని చెప్పానంటే మనం కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు పలికారు. ఈ మద్దతు పలికితే ఆ ఎన్డీఏ ప్రభుత్వం మూడేళ్ళు తిప్పుకొని తిప్పుకొని రోజు రేపు రోజు రేపు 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 రేపని రేపు దాన్ని సమయించి చివరికి రూపాయి డబ్బులు ఇలా మనం బయటకు వచ్చాము. వాళ్ళ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిని ఎటు ఎట్లా నడిపిస్తున్నారో తెలియదు కానీ, ఎక్కడ చూస్తున్న డబ్బులు తెలియదు కానీ రాష్ట్రం పరిగెత్తుతుంది పనుల్లో అభివృద్ధిలో. ఎవరు అడిగే ఊరికి అందనంత స్థాయిలో పనులు జరుగుతున్నాయి. అందువల్ల బ్రహ్మాండంగా చంద్రనాయుడు మళ్ళీ మళ్ళీగా మేము అందరూ సహకారంతో ఆయన మద్దతు పలికి ఆయన మళ్ళీ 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 గవర్నమెంట్ స్థాపించి చంద్రనాయుడు సీఎంగా చూడాలని మా కళ సాకారం అవుతుందని చెప్పేసి మేము ఆశగా ఎదురు చూస్తున్నాం.